జగన్ దెబ్బకు జనం విలవిల. ఈరోజు cm jagan సభకు ఏకంగా రెండు వందల ఎనభై ఆర్టీసీ బస్సులు. అవస్టాండ్లో బస్సులు లేకపోవడంతో ప్రజలు, ప్రయాణికులు ఆర్తనాదాలు. సో ఈరోజు జగనన్న సభ పుణ్యమా అని అన్ని జిల్లా అంతటా కూడా మధ్యాహ్నం నుంచి ఆర్టీసీ ప్రయాణికులు నరకం చూస్తున్నారు. ఇదే పరిస్థితి రాత్రి కూడా కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే వారాంతంలో ప్రయాణికుల సందడి అధికంగా ఉండే తరుణంలో అధిక శాతం బస్సులు వైకాపా సభకు తరలించడంతో ఆర్టీసీ బస్టాండ్లన్నీ కూడా వెలవెలబోతున్నాయి. వివిధ ప్రాంతాలకు రాకపోకలు సాగించేందుకు బస్టాండ్లకు వచ్చిన ప్రయాణికులు గంటల తరబడి నిరీక్షించిన బస్సులు రాకపోవడం తీవ్ర అసహనానికి గురవుతున్నారు. బస్సుల మళ్లింపు విషయం తెలుసుకున్న ప్రయాణికులు వైకాపాతో పాటు ఆ పార్టీ నేతలు కూడా శాపనార్థాలు పెట్టడం గమనార్హం. జిల్లాలో అన్ని డిపోల్లో కూడా బస్సులు నామమాత్రంగా ఉంచి మిగిలినవన్నీ సభకే కేటాయించారు. ఏకంగా ఇక్కడ పులివెందులకు వెళ్ళే బస్సు ఒకటి రాగా దాంట్లో చోటు కోసం రెండు వందల మంది వరకు పోటీ పడడం జరిగింది. ఇలాంటి పరిస్థితి అన్ని సర్వీసులు కనిపించింది. జిల్లా వ్యాప్తంగా ఐదు వందల ముప్పై బస్సులకు రెండు వందల ఎనభై బస్సులు వైకాపా సభకు అయితే మళ్లించారు. ప్రధానంగా మైదుకూరు డిపోలో యాభై ఎనిమిది బస్సులు ఉండగా నలభై బస్సులు సిద్ధం సభకు అయితే కేటాయించారు. కడప ఆర్టీసీ బస్టాండ్లో చిత్తూరు, పులివెందుల, తిరుపతి, అనంతపురం, నెల్లూరు ప్రాంతాలకు వెళ్ళే బస్సులు సకాలంలో రాకపోవడంతో ప్రయాణికులు గంటల తరబడి వేచి ఉండాల్సి వచ్చింది. సో ఈ విధంగా సీఎం సభ పెట్టిన ప్రతిసారి కూడా ఇలా వీరందరికీ కూడా చుక్కలు అయితే కనబడుతున్నాయి అన్నమాట ప్రయాణికులకు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.